కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ఈపీఎఫ్ ఇరవై లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆదివారం ప్రకటించారు. ఈ ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్కి పన్నెండు శాతం దేవస్థానం భరిస్తుందని, ఉద్యోగుల జీతం నుండి పదమూడు శాతం తీసుకుంటారని తెలిపారు. అలాగే ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు ఇరవై లక్షల ఆరోగ్య బీమాను కూడా వర్తింపజేస్తున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. దీంతో దేవస్థానం ఉద్యోగుల జీవితాల్లో ముందుగానే దసరా పండుగ నెలకొందని ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యానందరావుకు ఇటీవల ఆలయ కమిటీ చైర్మన్గా నియమితులైన ముదునూరి వెంకటరాజు గబ్బర్ సింగ్కు, ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావుకు దేవస్థానం ఉద్యోగులంతా గజమాలతో సత్కరించారు. వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పదమూడవ బ్రహ్మోత్సవాల ఆహ్వాన శుభపత్రికను స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆవిష్కరించారు. వచ్చే నెల పది నుండి పద్దెనిమిది వరకు శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతన ఆలయ chairman Mudunuri Venkatraju, deputy commissioner Nallam Suryachakradhararao, Koppisetti Prasad, superintendent Pulavarthi Rambabu, senior assistant Kumar, temple inspector Y Srinivas, Narayana, junior అసిస్టెంట్లు గున్నంపల్లి ప్రసాద్, కనకయ్య, నందీశ్వరుడు, వర్మ, మనోజ్, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కోనసీమ తిరుపతి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో దేవస్థానంలో వివిధ రకాల ఉద్యోగులుగా సేవలు చేస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా మేలు కలగాలనే ఆలోచనతో ఈ దేవాలయం ఎంతో దినదిన ప్రవర్ధనం ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ అభివృద్ధిలో ఇక్కడ పనిచేసే ఉద్యోగులు కూడా వారు అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా అభ్యున్నతి కూడా మేలు మేలు కలగజేసే విధంగా ఆదుకోవాలనే ఆలోచనతోటి ఈ రోజున ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ కింద రెండు వందల ముప్పై నాలుగు మంది ఉద్యోగస్తులకి ఏర్పాటు చేయడం కోసం నిర్ణయం తీసుకోవటం, వారి తరపున దేవస్థానం తరపున వారి యొక్క శాలరీలో పన్నెండు శాతం దేవస్థానం భరించేలాగా, పదమూడు శాతం వారి శాలరీ నుంచి ఈపీఎఫ్ కింద కట్టుకోవడం ద్వారా వారికి మేలు కలుగుతుంది. భవిష్యత్తులో వారికి పెన్షన్ లేదా గ్రాట్యుటీ అంటే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ డబ్బులు వారు వాడుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ యొక్క వారి యొక్క అభ్యున్నతికి ఇది ఎంతో దోహదపడుతుందనే ఆలోచనతోటి నిర్ణయం తీసుకుని ఈ రోజు నుంచి అమలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఇరవై లక్షల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ వారు వారి కుటుంబ సభ్యులు వారి మీద డిపెండెంట్స్ ఎవరున్నారో వారికి కూడా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చే కూడా వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కూడా వారికి మేలు కలుగుతాయనే ఆలోచనతో చేయడం జరిగింది. దేవస్థానం సిబ్బంది వచ్చిన భక్తులందరినీ కూడా ఎంతో ఆప్యాయంగా ఆదరించి వారిని దర్శనం అయ్యేలాగా వారందరూ కూడా ఎంతో శనివారాలప్పుడు మరి లక్షల సంఖ్య దాటుతూ ఉంది. వేలాదిగా వచ్చే భక్తులు ఇప్పుడు లక్ష దాటే పరిస్థితికి మన శని ప్రతి శనివారం మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అధిగమించడం కోసం ఈ యొక్క సిబ్బంది చేస్తున్నటువంటి కృషి ఎనలేనటువంటిది. వారు ఇదే విధంగా సేవలు అందించాలని, వారికి ప్రభుత్వ పరంగా లేదా దేవస్థాన పరంగా ఏ విధంగా ఆదుకోవాలో వారిని ఆదుకోవడం కోసం నూతనంగా వచ్చినటువంటి చైర్మన్ గారు ముదునూరి వెంకటరాజు గారు, మన డీసీ శ్రీ నల్లం చక్రధరరావు గారు, వీరు కూడా ఈ దేవస్థానం అభివృద్ధిలో నిరంతరం కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ అభివృద్ధిలో దేవస్థానంలో ఉన్నటువంటి అధికారులు అవనివ్వండి, సిబ్బంది అవనివ్వండి, లేదా దేవస్థాన పాలకవర్గం అవనివ్వండి, నేను కానివ్వండి, అందరూ కలిసికట్టుగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మెండుగా దేవస్థానానికి వారు అందిస్తున్నది వారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.